అందరికీ నమస్తే అండి. దాదాపుగా నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా ఒక ఘటన సంచలనం సృష్టించింది. ఒక హనీమూన్ జంట, మేఘాలయలో ఒక హనీమూన్ జంట. సో ఆ కేసు మనం చాలా దగ్గరగా చదివాం. సో సేమ్ ఇప్పుడు అలాంటిదే మరో ఘటన మన తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. తెలంగాణ ప్రాంతంలోని గద్వాల్ ప్రాంతానికి చెందిన తేజేశ్వర్ ప్రైవేట్ surveyar గా పనిచేస్తున్నాడు. ప్రైవేట్ ల్యాండ్ surveyar గా పనిచేస్తున్నాడు. వయసు 32 సంవత్సరాలు. కర్నూలు ప్రాంతానికి చెందిన ఐశ్వర్య అనే అమ్మాయి, అతనికి ఈ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన పెళ్లి సెట్ అయింది. కానీ పెళ్ళికి ఒక వారం రోజుల ముందు ఆ అమ్మాయి కనిపించకుండా వెళ్ళిపోయింది. సో దాంతో ఆ అమ్మాయి ఫోటోలు అయితే నేను చూపించట్లేదు, ఎందుకంటే చాలా మీడియాస్ ఫోటోలు ఓపెన్ చేశారు, కానీ నేను ఫోటోలు చూపించలేను, ఎందుకంటే అమ్మాయి కదా, కొంచెం జాగ్రత్త వహించాలి కదా, కాబట్టి నేను ఫోటోలు చూపించను. సో ఆ అమ్మాయి అంటే పెళ్ళికి వారం రోజుల ముందే వెళ్ళిపోయింది, సంథింగ్ ఏదో జరిగింది. తర్వాత ఒక 2-3 రోజుల తర్వాత వచ్చిందనమాట. అంటే పెళ్ళి తేదీ తర్వాత 2 రోజుల తర్వాత వచ్చింది. వచ్చేసరికి ఇంకా ఈ తేజేశ్వర్ కుటుంబ సభ్యులందరూ కూడా పెళ్ళి క్యాన్సిల్ చేసుకొని, ఈ అమ్మాయి మంచిది కాదు, ఈ అమ్మాయితో పెళ్ళి వద్దని చెప్పి తేజేశ్వర్ నచ్చ పక్కన పెట్టేశారు. కానీ ఈ అమ్మాయి మాత్రం లేదు, మాకు పెళ్ళికి డబ్బులు సెట్ అవ్వలేదు, కట్నం అడిగారు మీ వాళ్ళు ఎక్కువ, ఆ కట్నం ఇవ్వడానికి మాకు డబ్బులు సెట్ అవ్వలేదు, కాబట్టి నేను తాత్కాలికంగా మా తల్లిదండ్రులకి ఒత్తిడి తగ్గించడానికి, మా అమ్మకు ప్రెజర్ తగ్గించడానికి నేను పెళ్ళి వద్దు అంటే బాగోదు కాబట్టి నేను అలా వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో కొంచెం ఒక 6 నెలలు వాయిదా వేసుకొని మనం పెళ్లి చేసుకుందామని చెప్పి ఇద్దరు మాట్లాడుకొని ఇద్దరు కూడా నెమ్మది నెమ్మదిగా తేజేశ్వర్ అనే కుర్రాన్ని ఇద్దరు కూడా లవ్ చేసుకున్నారు, ఇద్దరు కూడా ప్రేమించుకున్నారు. తర్వాత మొన్న మే 18వ తేదీని పెళ్లి చేసుకున్నారు. ఈవెన్ తేజేశ్వర్ కుటుంబ సభ్యులకు పెళ్ళి ఇష్టం లేదు, ఎందుకంటే ఆ అమ్మాయి మంచిది కాదు అనేది వాళ్ళ ఒపీనియన్. అయినా సరే చివరికి వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు కాబట్టి పెద్దల అంగీకారంతోనే పెళ్లి చేసుకున్నారు. అలా పెళ్ళి మే 18వ తేదీన జరిగింది. జూన్ 17వ తేదీ నుంచి తేజేశ్వర్ కనిపించకుండా పోయాడు. అతని డెడ్ బాడీ నిన్న నంద్యాల దగ్గర పాణ్యం సమీపంలో దొరికింది, సుగాలిమెట్ట అనే ప్రాంతంలో దొరికిందనమాట. చాలా దారుణమైన పరిస్థితుల్లో దొరికింది. సో సేమ్ ఈ పోలీసులు ఇప్పటి వరకు దర్యాప్తు చేసిన నివేదిక ప్రకారం సుపారీ గ్యాంగ్ అతన్ని చంపేశారు. దానికి ఎందుకు చంపాల్సి వచ్చింది అంటే, ఈ అమ్మాయి ఎవరైతే ఈ ఐశ్వర్య అనే అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి ఒక బ్యాంకులో ఉన్న ఒక ఉద్యోగితో రిలేషన్ ఉందంట. సో బ్యాంకు ఉద్యోగి ఆ అమ్మాయి కూడా తేజేశ్వర్తో పెళ్ళైన తర్వాత కూడా ఈ నెల రోజుల వ్యవధిలోనే సుమారుగా ఒక 2000 ఫోన్ కాల్స్ ఉన్నాయి ఇద్దరి మధ్య. అంటే రేయింబవల్లో మాట్లాడుతూనే ఉన్నారు వాళ్ళిద్దరు ఫోన్లో.
ఈవెన్ ఈ ఐశ్వర్య తల్లి కూడా ఆ బ్యాంకులో పనిచేస్తోంది. ఏదైతే బ్యాంకు ఉద్యోగితో ఈ అమ్మాయికి రిలేషన్ ఉందో ఆ బ్యాంకులో ఐశ్వర్య తల్లి స్వీపర్గా పనిచేస్తుందంట. సో ఆమెకు కూడా సదరు ఉద్యోగితో రిలేషన్ ఉందంట. సో ఇద్దరు తల్లి కూతుర్లు కూడా కంప్లీట్గా అతని కంట్రోల్లో, బ్యాంక్ ఎంప్లాయీ కంట్రోల్లో ఉన్నారు. దాంతో అతను ఈ తేజేశ్వర్ని అడ్డు తొలగించాలని చూసి ఒక ప్లాన్ చేసి దాదాపుగా 4 సార్లు సుపారీ గ్యాంగ్కి ఒక ప్లాన్ చెప్పారు, కానీ ఫెయిల్ అయ్యారు. తేజేశ్వర్ దొరకలేదు. చివరికి ఇతను ఇలా కాదు, ఇతను ప్రొఫెషనల్ సర్వే కాబట్టి పాణ్యం దగ్గరలో ఒక ప్రాంతంలో ఒక ల్యాండ్ సర్వే చేయాలని చెప్పి అతనికి ఫోన్ చేసి వేరే వ్యక్తి చేత అతనికి ఫోన్ చేయించి, ఇదిగో అడ్వాన్స్ డబ్బులు కూడా అతనికి ఫోన్లో అమౌంట్ కొట్టి, ఇదిగో అడ్వాన్స్, ఇదిగో నాకు ఈ ల్యాండ్ సర్వే చేయాలని చెప్పి ఆ ల్యాండ్ దగ్గరికి తీసుకువెళ్ళి, కారులో తీసుకువెళ్ళి కారులోనే అతని గొంతు నులిమి చంపేశారనమాట. చంపేసి అక్కడ పడేశారు సుపారీ గ్యాంగ్ నలుగురు. ఇంత దారుణం జరిగింది. మనం మేఘాలయకు సంబంధించి ఈ రఘువంశీకి సంబంధించి వార్తలు ఇప్పటికీ చదువుతూనే ఉన్నాం. పాపం వాళ్ళు హనీమూన్కి వెళ్ళారు. హనీమూన్కి వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి తన ప్రియుడితో కలిపి ఈ సుపారీ గ్యాంగ్ ఇచ్చి ఆయన్ని, రఘువంశీని చంపేసింది, లోయల్లోకి తోసేశారు అని ఇప్పటికే వార్తలు చదువుతూనే ఉన్నాం. రోజుకొక ట్విస్ట్ బయటకు వస్తుంది, రోజుకొక సెన్సేషన్ బయటకు వస్తూనే ఉంది ఆ కేసులో. సో అది అలా ఉంటే ఇప్పుడు ఈ కేసులో ఇది సేమ్ అంతే. పెళ్ళయింది నెల రోజులు, నెల రోజుల్లోనే ఆల్రెడీ తనకున్న ఎవరైతే ప్రియుడు ఉన్నాడో ఆ ప్రియుడితో వరుస ఫోన్ కాల్స్ మాట్లాడుతూనే ఉంది. భర్త అడ్డమున్నాడు, భర్తని ఎలాగైనా అడ్డం తొలగించుకోవాలి. సో మేబీ ఆమె కూడా ఈ వార్త చదివిందేమో, ఈ హనీమూన్ జంట వార్త చదివిందేమో, చదివి దాని ప్రకారం ఇన్స్పైర్ అయ్యి సుపారీ గ్యాంగ్కి డబ్బులు ఇచ్చి సేమ్ అలా చేశారేమో. చేసి same story same scene repeat అయింది. తేజస్వర్ని కూడా పట్టున పెట్టుకున్నారు. సో దేశంలో ఈ ఘటనలు చూస్తే ఏం జరుగుతుంది అసలు? అసలు ఫ్యామిలీ వాల్యూస్ ఏమైపోతున్నాయి, అమ్మాయిలు ఏంటి ఇలా తయారవుతున్నారు, పాపం ఏ పుట్టలో ఏ పాము ఉందో, ఎవరు మంచోళ్ళో ఎవరు చెడ్డోళ్ళో, ఎవరిని చేసుకుంటే ఏమవుద్దో కూడా తెలియదు. ఇష్టం లేకపోతే పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకోకుండా వదిలేయాలి, లేదా ఓపెన్గా చెప్పేసి వెళ్ళిపోతే వెళ్ళిపోవాలి. ఇవన్నీ కూడా ఓపెన్గా డిస్కస్ చేసుకోవాలి. ఆ పోనీ ఓపెన్గా డిస్కస్ చేయలేము అనుకుంటే మర్చిపోవాలి. అలా కాకుండా ఒక మనిషిని ప్రాణం తీసేంత వరకు వెళ్తున్నారంటే, వివాహేతర సంబంధాల కోసం ఒక మనిషిని ప్రాణం తీసేంత వరకు వెళ్తున్నారంటే మామూలుగా బరి తెగించట్ల. మానవత్వం చచ్చిపోతుంది, మనిషి అనేవాడు చచ్చిపోతున్నాడు. అసలు ఏమాత్రం దానిలో తిరుగులేదన్నమాట. అంటే మనం ఎంత, అంటే మనిషి ఎంత డెవలప్ అవుతున్నాడో, ఎంత టెక్నాలజీ పెరుగుతుందో, ఎంత అభివృద్ధి చెందుతున్నాడో, ఎంతగా సంపాదన నేర్చుకుంటున్నాడో, ఎంత మాటకారు అవుతున్నాడో, ఎన్ని తెలివితేటలు ఉంటున్నాయో, దానికి మించి దుర్మార్గం, దానికి మించి మూర్ఖత్వం, దానికి మించిన దారుణాలు దరిద్రంలో కూడా వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఇటువంటి సంఘటనలు చెప్తున్నాయి. Thank you.